హర మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరి కాళీ నమ, గురుదత్త నమ. నా దగ్గర నా మీద ఈరోజు కరీంనగర్లో ఒక అటాక్ జరిగింది. నేను కరీ హైదరాబాద్ నుండి లక్షెట్టిపేట వెళ్తున్నాను భోజనానికని. నా భక్తురాలు ఒక ఆమె ఇన్వైట్ చేస్తే వెళ్తున్నాను. ఆ క్రమంలో ఒక కారు వాళ్ళు రెండు కిలోమీటర్ల దూరం నుండి నన్ను ఫాలో చేస్తూ ఎక్కడైతే కరీంనగర్లో చొప్పదండి పోయే రూట్ ఉందో ఆ సర్కిల్ దగ్గర రాయి తీసుకున్న బ్లాక్ కారుకున్న బ్యాక్ సైడ్ గ్లాస్ మీద కొట్టారు. అందువల్లనే నేను ముందే హెచ్చరించాను, ప్రభుత్వాలకు కూడా నేను ముందే చెప్పాను, నాకు థ్రెట్టింగ్ కాల్స్ వస్తున్నాయి, నాకు థ్రెట్టింగ్ కాల్స్ వస్తున్నాయి, ఎవరు ఎక్కడ అటాక్ చేస్తారో కూడా తెలియదు, స్పందించండి అని. నేను ఎవరిని మానబంధాలు కానీ, ఎవరిని మోసాలు కానీ, ఎవరి దగ్గరికి వెళ్ళి భూములు లాక్కోవడం అలాంటివి ఏం చేయలేదు కదా. ధర్మం గురించే కదా పోరాడేది. ధర్మం గురించి పోరాడినప్పుడు ఇప్పుడు ఇంత ఎందుకు అటాక్ అంటున్నాను నేను. చూడండి, ఇదే కార్ అటాక్ చేసిన కార్ ఇదే. ఇప్పుడు చూడండి ఎంతమంది వచ్చారు. ఇక్కడ లాండ్ ఆర్డర్ ఇష్యూ నడుస్తుంది ఇప్పుడు. దగ్గర దగ్గర ఒక ఇరవై మంది పోలీసు వాళ్ళు, ఒక మూడు నాలుగు జీబులు, ఇంత పెద్ద ఇష్యూ నడుస్తుంది ఇక్కడ. ఇది ఏదైతే ఉందో ఈ కారే పెద్ద అటాక్ జరిగింది. దీనికి గవర్నమెంట్కే సంబంధం ఉంది, పోలీస్ శాఖకే సంబంధం ఉంది. నేనైతే ముందే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నాకు ఏ అటాక్ జరిగినా దానికి బాధ్యత మొత్తం మీరే వహిస్తారు. ఎందుకంటే ఇంకెన్ని అటాకులు జరుగుతాయో తెలియదు కాబట్టి ఇది నేను ఈ వీడియో పెట్టాల్సి వస్తుంది. నేను ప్రయాగరాజ్ నుండి కుంభమేళ నుండి వెళ్ళేటప్పుడే నేను చెప్పాను, నాకు థ్రెట్టింగ్ కాల్స్ వస్తున్నాయి, ఎక్కడ ఎవరు అటాక్ చేసేది తెలియదు, కొద్దిగా చూసుకోండి, వస్తున్నాను, ధర్మం గురించి నీతి నిజాయితీగా పోరాడుతున్నాను, ఇలాంటి తప్పదు అని ముందే చెప్పాను. ఇప్పుడు జరిగింది, నలుగురు పిల్లలు నలుగురు పిల్లలు వచ్చి రెండు కిలోమీటర్ నుండి తరుముతూ ఆ చౌరస్తా మీద పెద్ద రాయి తీసుకొని కొడితే వెనక గ్లాస్ బ్రోకెన్ అయింది. ఇప్పుడు దీనికి బాధ్యత ఎవరు? అదే కత్తి తీసుకొని పొడిస్తే, నా మీద కత్తి తీసుకొని పొడిస్తే బాధ్యత ఎవరు అంటున్నా. చావడానికి కూడా నేను వెనకాడను, కానీ ఇలాంటి ముందే హెచ్చరించినప్పుడు ఎందుకు స్పందించట్లేదు ప్రభుత్వం కానీ పోలీసు వాళ్ళు కానీ ఎందుకు స్పందించట్లేదు అంటున్నాను. దీనికంతటికీ ప్రభుత్వమే కారణం, పోలీస్ వాళ్ళే కారణం. ఎందుకంటే వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఇదంతా జరుగుతుంది కాబట్టి.
హర హర మహాదేవ్, ఓం నమ శివాయ. సనాతన ధన్ ధర్మ బంధువులకు, హిందూ బంధువులకు నా విజ్ఞప్తి, ఇంకా ఎన్ని అటాకులు జరిగినా సరే నా ప్రాణం కోల్పోవడానికైనా సిద్ధంగా ఉన్నాను. ఇలాంటి ఎన్ని అటాకులు జరిగినా వెనక్కి తగ్గేదే లేదు. ఇంకా ఏది జరుగుతుందో అది జరుగుతుంది. ఇంకా హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, అఘోరి కళ్యాణమ్మ, గురుదత్తే నమ. కరీంనగర్లో ఈ అటాక్ని నేను ఇప్పుడు ఎలా చూడాలో అలా చూస్తాను ఇంకా. ఎందుకంటే చాలా ఘోరంగా జరుగుతున్నాయి అటాకులు నా మీద. అయినా సరే ఎవరు లేరనుకుంటున్నారేమో కానీ నాకు నా భగవంతుడు ఉన్నాడు కాపాడడానికి. ఏదో రూపంలో వచ్చి చాలా ఘోరంగా శిక్ష చేస్తాడు. దీనికి అందరూ ఈ అటాక్ పైన మీ స్పందన తెలపండి. ఎందుకు ఇంత అటాక్ చేస్తున్నారు నా మీద? ఇప్పుడు చూడు, నాలుగు జీపులు వేసుకొని ఒక ముప్పై మంది పోలీసు వాళ్ళు అవసరమా? దీన్ని మళ్ళీ లాండ్ ఆర్డర్ ఇష్యూగా నన్ను చేస్తారు. అఘోరమ్మ వచ్చినందుకు లాండ్ ఆర్డర్ ఇష్యూ అంటారు. నేను లాండ్ ఆర్డర్ ఇష్యూ కాదు కదా, నా మీద రాయి వేసిన వాళ్ళని వదిలేస్తాను నేను? నా కారు మీద అటాక్ చేసిన వాళ్ళని? ఈరోజు కారు మీద అయింది, రేపు పొద్దున నా నా మీదనే దాడి జరుగుతుంది. కత్తితో పాటు దాడి చేస్తే ఏమనాలి నేను? అందుకే మీ విజ్ఞప్తికి వదిలేస్తున్నాను సనాతన బంధువులకు. హర హర మహాదేవ్.